నమస్కారం. మీకు తెలుసా, మనం మాట్లాడే ప్రతి ఒక్క మాట, అంటే మన నోటి నుంచి వచ్చే ప్రతి ఒక్క మాట, ఏదైతే పదాలని మనం వాడుతుంటామో అది మన నర నరాల్లోకి వెళ్తూ ఉంటుంది ఆ energy. Because every word is a energy, అవునా కదా? సో అందుకనే మనం మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా, మాట పొదుపు, జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే ఏమవుతుంది అని అంటే, ఏ ఆవేశంలో ఏది పడితే అది మాట్లాడేసి, ఏది పడితే అది బ్యాడ్ వర్డ్స్ అని. సినిమాల ప్రభావం కూడా చాలా ఉంటుంది కదా. సినిమాల్ని బ్లేమ్ చేయడానికి లేదు, సినిమాల్లో మంచి కూడా ఉంటుంది, కానీ మన వాళ్ళు ఇదే తీసుకుంటారు. సో జాగ్రత్త, మాట్లాడేటప్పుడు ఎట్లాంటి పదాలు వాడుతున్నాము చాలా జాగ్రత్త. Especially when you're planning for children, పిల్లల కోసం ప్లాన్ చేసేటప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు ఎలాంటి పదాలు ఆవేశంలో ఏం మాట్లాడుకుంటున్నారు, ఇంట్లో వాళ్ళందరూ ఎలాంటి మాటలు వాడుతున్నారు, అదంతా ఎవరి మాటలు ఎలా ఉంటాయో అది వాళ్ళ నర్వస్ సిస్టమ్ మీద అదే పనిచేస్తూ ఉంటుంది. మళ్ళీ నేను అన్నీ చేశాను కానీ నాకు ఏందో ఆరోగ్యం బాగుండట్లేదు అని అంటే, అన్నీ చేసావు కానీ మాట్లాడే మాట ఉంది కదా, ఆ మాట కంట్రోల్ ఎక్కడుంది? కాబట్టి అదే నర్వస్ సిస్టమ్ మీద ప్రభావం చూపిస్తుంది. ఓకే, జాగ్రత్త. నమస్కారం.